ఓం నమశ్శివాయ శ్రీ మాత్రే నమః. మనము సెప్టెంబర్ రెండవ తారీఖున సోమవారం అమావాస్యను పురస్కరించుకుంటున్నాం. దీనినే పోలాల అమావాస్య అని అంటారు. శ్రావణ మాసంలో వచ్చే ఆఖరి రోజున అమావాస్యని పోలాల అమావాస్యగా పరిగణిస్తారు. పురాణాల ప్రకారం పోలాల అమావాస్యకు ఎంతో ప్రత్యేకత ఉంది. మనము వ్రతాలు, నోములు సౌభాగ్యం కోసం, మన భర్త ఆయు ఆరోగ్యం కోసం చేస్తే, ఈ పోలాల అమావాస్య మాత్రం పిల్లల యోగక్షేమం కోసం ఈ వ్రతాన్ని చేసుకుంటాం. ఆ రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం చేసి ఇల్లు శుభ్రపరచుకొని కొన్ని కొన్ని ప్రాంతాల్లో గౌరీదేవికి, కొన్ని కొన్ని ప్రాంతాల్లో కంద మొక్కకి ఈ పూజను అనేది ఆచరిస్తూ ఉంటారు. పోలాల అమావాస్య కథ ఉంటుంది. కథ అక్షి కథ చదువుకొని ఆ కథ అక్షింతలు మన పైన మన పిల్లలపైన వేయడం ద్వారా అమ్మవారి ఆశీర్వాదం మనకి కలిగి పిల్లలకి మంచి ఆయు ఆరోగ్యం కలిగి వాళ్ళు చల్లగా ఉంటారని నమ్ముతారు. ఈ పోలాల అమా ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని సంతానం ఉన్న ప్రతి ఒక్కరూ ఆచరించి అమ్మవారి కరుణా కటాక్షాలను పొందుతారు. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.